ఉక్రెయిన్ వైమానిక స్థావరాలు, సైనిక సదుపాయాల లక్ష్యంగా రష్యా దాడులు చేసింది. దీర్ఘశ్రేణి ఆయుధాలు, డ్రోన్లతో కీవ్ సహా ఇతర ప్రాంతాలపై విరుచుకుపడింది. ఈ మేరకు ఒక వీడియోను విడుదల చేసింది. ఇటీవల వరుస దాడులు చేస్తూ ఉక్రెయిన్ను రష్యా ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. రోజు 500 నుంచి 700 మధ్య డ్రోన్లను ప్రయోగిస్తూ పంజా విసురుతోంది. అటు అమెరికా నుంచి ఉక్రెయిన్కు ఆయుధాల సరఫరా తిరిగి ప్రారంభమైంది. రష్యా దాడుల నుంచి తట్టుకునేందుకు రక్షణాత్మక ఆయుధ వ్యవస్థలను సరఫరా చేయాలని ఇటీవల ట్రంప్ ఆదేశించారు.
ఉక్రెయిన్పై రష్యా ఇటీవల కాలంలో భారీ స్థాయిలో దాడులు చేస్తోంది. నిత్యం డ్రోన్లు, క్షిపణులతో విరుచుకుపడుతోంది. తాజాగా ఉక్రెయిన్ వైమానిక స్థావరాలు, సైనిక సదుపాయాల లక్ష్యంగా వైమానిక దాడులు చేసింది. దీర్ఘశ్రేణి ఆయుధాలు, డ్రోన్లతో పెద్ద మొత్తంలో దాడులు చేసింది. ఈ మేరకు రష్యా రక్షణ శాఖ ఒక వీడియోను విడుదల చేసింది. నిర్దేశించుకున్న లక్ష్యాలన్నింటినీ ధ్వంసం చేశామని పేర్కొంది. ఖర్కీవ్, దొనెట్స్కో ప్రాంతాల్లో ఉక్రెయిన్ దాడులను తిప్పికొట్టామని తెలిపింది. ఎదురుదాడుల్లో ప్రత్యర్థి సైనిక పరికరాలను భారీ స్థాయిలో ధ్వంసం చేశామని వెల్లడించింది. రష్యా ప్రయోగించిన 382 డ్రోన్లను అడ్డుకున్నామని ఉక్రెయిన్ వైమానిక దళం తెలిపింది. వరుసగా రెండో రోజు మాస్కో సేనలు భారీ స్థాయిలో వైమానిక దాడులకు దిగాయని పేర్కొంది. 8 ప్రాంతాలపై రష్యా దాడులు చేసిందని వెల్లడించింది. అటు సరిహద్దుల్లో ఉక్రెయిన్ సైన్యం మాస్కో సేనలతో తలపడుతున్నాయి. యుద్ధ ట్యాంకులతో ఇరు దేశాలకు చెందిన దళాలు ఒకరిపై మరొకరు దాడులు చేసుకుంటున్నారు. రష్యా వరుస దాడులతో ఉక్రెయిన్ పౌరులు భయం గుప్పిట్లో బతుకుతున్నారు. రాత్రైతే చాలు డ్రోన్లు ఎక్కడ పడతాయోనని భయంతో బిక్కుబిక్కుమంటూ బతుకుతున్నారు. ఇటీవల కాలంలో రష్యా దాడులు పెరిగిపోయాయని కీవ్ వాసులు అంటున్నారు. 4 ఏళ్ల యుద్ధంలో ఇంత భారీ స్థాయి దాడులను ఇప్పుడే చూస్తున్నామని వాపోయారు. ఎయిర్ రైడ్ సైరన్లు మోగగానే బాంబు షెల్టర్లలోకి పరుగులు తీస్తున్నామని చెబుతున్నారు. పగటిపూట ప్రశాంతంగా ఉంటుందని, రాత్రైతే మాత్రం దాడులు జరుగుతున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రష్యా దాడుల్లో ఈ ఏడాది ప్రారంభం నుంచి కీవ్లోని 600 నివాస భవనాలు ధ్వంసమయ్యాయని అధికారులు తెలిపారు. ప్రజల్లో భయాందోళనలు పుట్టించేందుకు రష్యా నివాసాలను లక్ష్యంగా చేసుకుంటుందని ఆరోపించారు. ఉక్రెయిన్తో మూడో దఫా శాంతి చర్చలు జరిపేందుకు సిద్ధంగా ఉన్నామని క్రెమ్లిన్ అధికార ప్రతినిధి దిమిత్రీ పెస్కోవ్ తెలిపారు. కీవ్ నుంచి స్పందన కోసం ఎదురుచూస్తున్నామని అన్నారు. మే, జూన్ నెలలో తుర్కియేలోని ఇస్తాంబుల్ వేదికగా ఇరుదేశాల శాంతి చర్చలు జరిగాయి. అయితే ఇరుదేశాలు ఎటువంటి ఒప్పందానికి రాలేకపోయాయి.